voting గురించి ఆలోచిస్తే ఎక్కడా లేని మార్పులు అయితే జరుగుతున్నాయండి. సంజనాకి ఓటింగ్ తగ్గిపోవడం ఏంటి, మనం ఊహించని విధంగా ఒక మనిషికైతే ఓటింగ్ అనేది ఎక్కువ పడడం ఏంటి, ఏ ఓట్లు ఆయనకి ఫేవర్ చేస్తున్నాయి, ఇవన్నీ మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా? తెలుసుకోవాలంటే ప్లీజ్ మీరు ఏం చేయాలి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. లైక్ సబ్స్క్రైబ్ చేసి వీడియో మొత్తం చూడండి. ఈ వీడియో ఈ వీడియో అనేది మరికొంతమందికి చేరుతుంది, మంచి సమాచారం అయితే అందరికీ తెలుస్తుంది. మరి ఫస్ట్ ప్లేస్లో ఉన్నది ఎవరో తెలుసా అండి? అందరికీ షాక్ అయ్యి షేక్ అయ్యే విధంగా డెమో demon పవన్ demon పవన్ అయితే ఫస్ట్ ప్లేస్లో ఉన్నాడండి. అతనికి ఓట్లు ఎలా వస్తున్నాయో తెలీదు. కిందటి వీక్ కూడా చాలా తక్కువగా ఓట్లు అనేవి ఉన్నాయి. డేంజర్ జోన్లో కూడా వెళ్ళినట్టే అనిపించింది. రీతు ఓట్లు షేర్ అవుతున్నాయి అంటే రీతుకే ఓట్లు లేవు, రీతు ఓట్లు ఏం షేర్ అవుతాయి, ఏదో వన్ పర్సెంట్ టూ పర్సెంట్ పడుతూ ఉంటాయి. నాకు అందిన సమాచారం ప్రకారము శ్రీజ ఓట్లు ఏమైనా అంటే శ్రీజాని ఫేవర్ చేసే వాళ్ళందరూ డెమోకి వేస్తున్నారేమో అని అనుకుంటున్నాను. నెక్స్ట్ కళ్యాణ్ కూడా ఈసారి నామినేషన్లో లేడు కనుక కళ్యాణ్ ఓట్లు కూడా డెమోకి పడవచ్చు. ఈ ఈ విధంగానే డెమోకి అయితే ఓట్లు పడతాయి. ఎందుకంటే కిందటి వీక్ దాకా లేని ఓట్లు ఈసారి డెమోకి అన్ని పడడం ఏంటో, తను ఫస్ట్ ప్లేస్లో ఉండడం అనేది చాలా ఆశ్చర్యంగా అయితే నాకు అదే అనిపిస్తుంది. ఎందుకంటే తను ఇప్పటిదాకైతే ఎటువంటి ఆటలు ఏమీ ఆడలేదు కూడా కదా, ఆటలు అనేవి ఇప్పుడు స్టార్ట్ అయ్యాయి. కానీ ఇప్పుడు కెప్టెన్సీ టాస్క్లో కూడా తను లేడు అన్న సమాచారమే నాకు తెలిసింది. మరి తనకు ఓట్లు ఎలా పడుతున్నాయి ఏంటనేది తెలియదు. కళ్యాణ్ శ్రీజ ఓట్లు అయితే షేర్ అవుతున్నాయేమో అని నాకు అనిపిస్తుంది. నెక్స్ట్ సెకండ్ ప్లేస్లో ఉన్నది ఎవరంటే సుమన్ శెట్టి అండి. మొన్నటిదాకా థర్డ్ ప్లేస్లో ఉండి ఈరోజు సెకండ్ ప్లేస్లోకి వచ్చాడు సుమన్ శెట్టి. ఇతనికి ఆ థర్డ్ సెకండ్లోనే ఫిక్స్ అయిపోయినట్టున్నాడు ఈయన సుమన్ శెట్టి అనేది. నెక్స్ట్ థర్డ్ ప్లేస్లో ఎవరున్నారంటే తనూజ గారు ఉన్నారండి. తనూజ గారి ఓటింగ్ అనేది ఎందుకు తగ్గుతుందో మరి తెలియట్లేదు, కానీ ప్రతి ఇన్సిడెంట్లలో ఆవిడైతే ఉంటూనే ఉంటుంది. ఎక్కడ గొడవ జరిగినా ఆవిడ పేరు అనేది ఉంటుంది. కిచెన్లో కూడా ఆవిడ స్పేస్ అనేది ఆక్యుపై చేసుకుని ఉంది. తర్వాత bharani గారితో కానీ ఇమాన్యుల్తో కానీ, తర్వాత కొత్తగా వచ్చిన మాధురి గారు, రమ్య అందరూ ఈవిడనే టార్గెట్ చేస్తారు కనుక ఎక్కడ చూసినా ఈవిడ అనేది ఉంటుంది. స్క్రీన్ స్పేస్ అయితే బాగానే ఉంటుంది. మరి ఓట్లు ఎందుకు తగ్గాయి అన్నది తెలియదు. కానీ తనూజ గారు కూడా ఇండైరెక్ట్గా ఇన్ఫర్మేషన్ అయితే అందింది. ఎందుకంటే మాధురి గారు అంటారు నువ్వు సేవ్ అయిపోతావులే అంటే ఆవిడకు ఒక ఐడియా వచ్చింది, ఓకే మనకి ఓటింగ్ అయితే బాగానే పడుతుందని చెప్పేసి అందుకే కొంచెం కాన్ఫిడెన్స్ అనేది పెరిగిందనే అనిపిస్తుంది తనూజ గారిలో. ఈ తనూజ అయితే థర్డ్ ప్లేస్లో ఉందండి. మరి ఫోర్త్ ప్లేస్లో, ఫిఫ్త్ ప్లేస్లో, సిక్స్త్ ప్లేస్లో ఎవరు ఉన్నారు అంటే ఫోర్త్ ప్లేస్లో ఉన్నది మీరు ఊహించగలరా? bharani గారు ఉన్నారండి ఫోర్త్ ప్లేస్లో. bharani గారు ఫోర్త్ ప్లేస్లో ఉండడం ఏంటని అనుకోవచ్చు. ఆవిడ ఆయన ఓట్లు అయితే చాలా వరకు తగ్గింది. ఫిఫ్త్ ప్లేస్లో దివ్యానికేతన్ ఉంది. సిక్స్త్ ప్లేస్లో రాము ఉన్నాడు. అంటే వీళ్ళకి ఏమాత్రం ఎక్కువ తేడా లేదండి. ఇప్పుడు bharani గారికి లెవెన్ పర్సెంటేజ్ ఉంటే దివ్యానికేతన్కి టెన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ ఉంది, రాముకి టెన్ పాయింట్ సెవెన్, అంటే point one point one point one తేడాతోనే వీళ్ళు ఉన్నారు కానీ ఎక్కువ తేడా అయితే లేదు. ఎలిమినేషన్ నా ఉద్దేశం ప్రకారం వీళ్ళ ముగ్గురులోనే ఎవరికైనా అవ్వచ్చు. కానీ రాముకైతే మాస్ ఓటింగ్ ఎక్కడి నుంచి పడుతుందంటే రూరల్ ఏరియాల నుంచి పడుతుందని చెప్పి అనుకుంటున్నాను. అందుకే ఇక్కడైతే షో అవ్వట్లేదు, కానీ మెయిన్ హాట్స్టార్లో అయితే షో అవుతూనే ఉంటుంది. అందుకని రాము అయితే సేవ్ అయిపోవచ్చు. bharani, దివ్యానికేతన్ వీళ్ళిద్దరిలోనే ఎవరిదైనా ఎలిమినేషన్ ఉండొచ్చు. మరి మీరేమనుకుంటున్నారో నాకు కామెంట్ చేయండి. ఎవరు ఎలిమినేట్ అవ్వాలనుకుంటున్నారో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. లైక్ చేశారా? ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.